నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sujitha. Welcome back to Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి సూపర్ టేస్టీ ఒక కర్రీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే మన రాయలసీమ స్పెషల్ నూనె వంకాయ కూర అనమాట. ఇది చిత్తూరు స్పెషల్ అని కూడా చెప్పొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మన గుత్తి వంకాయ కన్నా కూడా ఈ నూనె వంకాయ కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా మనం ఈ నూనె వంకాయ కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటి కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలు యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. అంతా మనము డ్రై రోస్టే చేసుకోవాలండి. ఈ కర్రీకి అయితే మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. చాలా తక్కువ టైంలోనే చాలా మంచి టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ధనియాలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనము ఇలా మసాలా కోసం అయితే ఇన్స్టెంట్గా ఫ్రై చేసుకొని చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర అంటే ఒక వన్ టేబుల్ స్పూన్, ఇలా ఒక నాలుగు మిరియాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మిరియాలు జీలకర్ర మరీ ఎక్కువ యాడ్ చేయకూడదండి. జీలకర్ర ఒక వన్ స్పూను, ఇంకా మిరియాలు ఇలా ఒక నాలుగు, జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే మనం యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. జస్ట్ ఒక రెండు నుంచి మూడు గింజలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫైనలీ ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా తెల్ల నువ్వులు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు నువ్వులు అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. అందుకనే మనము లాస్ట్లో యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ప్యాన్కి ఉన్న హీట్తోనే ఈ నువ్వులు అనేది చక్కగా ఫ్రై అయిపోతుందండి. మళ్ళీ సెపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేవు. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఈ నూనె వంకాయ కోసం అయితే ఇలా పొడవుగా ఉన్న వంకాయలు అయితే తీసుకుంటున్నానండి. మీరు గుండుగా ఉన్న వంకాయలు కూడా తీసుకోవచ్చు, బట్ ఇలా పొడవు దానితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మరీ పొడవుగా ఉందని చెప్పి నేను వాటిని హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని మనము గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలండి. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నూనె వంకాయ కర్రీ అనేది మనకు వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. ఇంకా చపాతీ, రోటీస్, ఇంకా పులావ్కి, బగారా రైస్కి అలా అన్నింటిలోకి సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఇప్పుడు ఈ వాటర్లోనే వంకాయలు యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులన్నీ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక చిన్న మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనము ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా, మసాలా దినుసులు కూడా ఎంత సింపుల్ అని. జస్ట్ ఇలా ఫ్రై చేసుకొని చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా తక్కువ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనము ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే గుత్తి వంకాయ కాకుండా ఇలా నూనె వంకాయనైతే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. One to two tablespoons దాకా ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎంత తక్కువ పడుతుందని చెప్పి. ఇందులోనే మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వన్ కప్ యాడ్ చేసుకోవాలి. అంటే మరీ సన్నగా కాదండి, ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టమాటోని కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనము ఎటువంటి మసాలా ఐటమ్స్ యాడ్ చేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటోలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఉల్లిపాయలు టమాటోస్ అనేది బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. టమాటోస్ మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం సాఫ్ట్ అయింది కదండి, ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వంకాయలు మీరు తొడిమలతో పాటు యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. లేకుంటే గుండు వంకాయలతో కూడా చేసుకోవచ్చు. మనము గుత్తి వంకాయకి స్టఫింగ్ చేసుకున్నట్టు ఈ వంకాయలోకి అయితే మనము ఎటువంటి స్టఫింగ్ అనేది అవసరం లేదండి. జస్ట్ ఇలానే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా మూత పెట్టి వంకాయలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను పొడవు వంకాయలు తీసుకున్నాను కదండి, ఇవి చాలా తొందరగా మగ్గిపోతుందండి, చాలా తొందరగానే సాఫ్ట్ అయిపోతుంది. చూసారా ఎంత తొందరగా కలర్ చేంజ్ అయిపోయిందని మనకు. ఇంకొంచెం మగ్గితే సరిపోతుందండి మనకు. ఈ నూనె వంకాయలో ఏంటంటే మనకు వంకాయ బాగా మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలా నోట్లో పెడుతుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుందండి ఈ వంకాయలతో అయితే. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి.
చూసారా ఎంత బాగా మగ్గిపోయిందని. ఇలా మనకు పూర్తిగా కలర్ చేంజ్ అయిపోవాలండి. వంకాయలు అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోవాలి. మీరు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, బట్ ఇలా చేసినా కూడా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు మనకు వంకాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత సింపుల్ ప్రాసెస్ అని. చాలా తక్కువ టైంలోనే చాలా మంచి రెసిపీ అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలండి. మనకు ఈ కూర అయితే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి, అందుకనే కొద్దిగా వాటర్ ఎక్కువే యాడ్ చేసుకున్నాను. మనం ముందుగా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఇంకొద్దిగా సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేశాను. ఇప్పుడు మనము వీటిని మూత పెట్టి చక్కగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనము ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇవి కొంచెం దగ్గర పడితే సరిపోతుందండి. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందని. ఇందులోనే మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. బెల్లం యాడ్ చేయటం వల్ల మన ఫ్లేవర్స్ అన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతుందండి. నచ్చకుంటే స్కిప్ చేసేయచ్చు. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందని, వంకాయలు కూడా చాలా బాగా ఉడుకుతుంది కదండి. మనము మరీ ఎక్కువగా కలుపుతూ ఉన్నామంటే వంకాయలు అయితే మనకు విరిగిపోతుందండి. అందుకని మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలిపితే సరిపోతుంది. చూసారా చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడింది కదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన నూనె వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనలీ ఇలా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ నూనె వంకాయ కర్రీ అయితే ఎంత సింపుల్గా ఉందని. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. వన్స్ ఈ నూనె వంకాయ కర్రీని టేస్ట్ చేసిన వాళ్ళైతే గుత్తి వంకాయ తినరండి, ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.